కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆరుసార్లు ఎమ్మెల్యే అని చెప్పుకునే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అభివృద్ధి గ్రావెల్ మాఫియా అని, రాజకీయం అంటే గ్రావెల్ మట్టి మాఫియా చేయడం, రియల్ ఎస్టేట్ వెంచర్ల వద్ద ఎకరాకు ఐదు లక్షల నుండి పది లక్షలు తినడమేనా ప్రసన్న కుమార్ రెడ్డి అని కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రశ్నించింది. కొడవలూరు మండలం మిక్లింపేట, రామానత్తం, ఎన్టీఆర్ కాలనీలలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె ఎస్టీ ప్రజలతో కలిసి గ్రావెల్ తవ్వకాలను పరిశీలించారు. కొడవలూరు మండలం మిక్లింపేట గ్రామానత్తం ఎన్టీఆర్ కాలనీలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ప్రచారంలో భాగంగా ఎన్టీఆర్ నగర్కి విచ్చేసిన సందర్భంగా ఆమె ఎస్టీ ప్రజలతో కలిసి గ్రావెల్ తవ్వకాలను పరిశీలించారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గ్రావెల్ మాఫియాపై ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక ఓడిపోతామన్న భయంతో ప్రసన్నకుమార్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ప్రసన్నకు దమ్ము ధైర్యం ఉంటే ఈ గ్రావెల్ మాఫియా చేయలేదని నిరూపించాలని, ఇక్కడికి వచ్చి ఈ విధంగా గ్రావెల్ తవ్వకాలు జరిపిన వారిపై చర్యలు తీసుకోవాలని సవాల్ విసిరింది. ప్రసన్నకుమార్ రెడ్డి తన షాడోతో కలిసి వేల కోట్లు కొట్టేసి హైదరాబాద్లో పెట్టాడని అన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం, నీ అవినీతి సొమ్ము మొత్తం కక్కిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు గరికిపాటి రాజా, మిక్లింపేట సర్పంచ్ బుజ్జిరెడ్డి, చక్కా మదన్ మోహన్ చక్కా మ చక్కా మదన్ మోహన్, వెంకటరమణయ్య, సుధాకర్ రెడ్డి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఇదేమని అడిగిన దానికి
కేసు పెట్టి కోర్టుకు వేస్తున్నారు మేడం మా మీద.
ఇది ఆయన చేసిన నిర్వాకం. విలేకరులందరూ
పెట్టున్నారు, ఆరు మంది పెట్టున్నారు కేసు.
విలేకరులందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు భయపడబాకండి. మీ మీద కూడా కేసులు పెడతారు. ఇది తీసి మీరు కానీ న్యూస్ లో వైరల్ చేస్తే దానికి మేము చూసుకుంటాం, కానీ వైరల్ చేయండి.
మూడు మీటర్లు కాలేదు, కాళ్ళు అమ్మిడి అరవై నలభై అడుగుల నుంచి అరవై అడుగులు గోతులు తీశారు. దాంతో ఇది బా ఇది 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 అక్రమం అని ఆ రోజు అమరేంద్ర రెడ్డి, రాజా ఇది బాగలేదు, ఇది ఇక్కడ ఎత్తకూడదు, ఏ అనాథలకి ఏ బిడ్డ బిడ్డ ఏ గేదె బిడ్డ వాళ్ళు ప్రాణాలు ప్రమాదకరం అని. రెండోది ఏంటంటే ట్యాంకీ అప్పుడు మా మీద కూడా కేసు ఒక ఏడెనిమిది మంది కేసు మేడం, ఏడెనిమిది మంది కేసు పెట్టారు. తర్వాత ఏంటంటే ఇక్కడ డబ్బింగ్ ఐటమ్ ఇదిగమ్మా, బిచ్చి నుంచి ఇది పక్కనే ఈ నీళ్లు వాటర్ పాయింట్ ఉందమ్మా. ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి కట్టించింది అది. ఇది టీడీపీ హయాంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు.
దాకా వదిలిపెట్టబాకండి, తెప్పించుకోండి తిరిగి మీ దగ్గరికి. ఇంత అన్యాయమా, ఇంత అన్యాయమా? ఆఖరికి ఇంకా నాలుగు పారలు కానీ తీస్తే ఆ ఇల్లు పడిపోద్ది. ఆ ఇల్లు చూడండి ఎక్కడుందో, ఎంత కొసలో ఉందో చూడండి. అవి ఇక్కడ ఈ ఎస్సీ ఎస్టీ కాలనీలో వాళ్ళు వాళ్ళు కూలీ నాలీ చేసుకొని బయటికి వెళ్ళే మనుషులు, వాళ్ళ బిడ్డలు ఇళ్లలో ఉంటారు. వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ బిడ్డలు సవాలై తేలుతున్నారు ఇక్కడ. ఆ గుంట సార్లు ఎమ్మెల్యేగా గెలిచి కోవూరు నియోజకవర్గానికి ఆయన చేసిన ఘనకార్యం ఇది. ఈ కొన్ని కోవూరు నియోజకవర్గం ఇసుక గ్రావెల్ ఇవి చేసుకోవడానికి తప్పితే ఆ ఎమ్మెల్యేకి ఇంకా వేరే చేయడానికి ఏది తీరిక లేదు. మాట్లాడితే నేను ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, నాకు రాజకీయాలు తెలుసు అని చెప్పి చెప్తున్నాడు. నాకు రాజకీయ ఓనమాలు తెలియవంట, ఇది ఆయన చెప్పేది. ఇక్కడ చూస్తే రాజకీయం అంటే గ్రావెల్ తవ్వడం, ఇదో ఇలాగా మీరు చూసారు కదా, అందరు చూసారు. అరవై అడుగులు లోతుంది. అంటే కరెంట్ పోల్స్ని కరెక్ట్గా, ఇది రాజకీయం అన్నమాట, కరెక్ట్గా రౌండ్గా కట్ చేసి కరెంట్ పోల్ ఉన్న దగ్గర దానికి ముందు అరవై అడుగులు గుంటలు చేస్తున్నాడు. అక్కడైతే నీళ్లతో నిండుంది ఆ గుంట, సగం నీళ్లున్నాయి. ఇది ఎక్కడుందంటే ఎల్లాయిపాలెం ఎన్టీఆర్ నగర్ గిరిజన కాలనీలో నివాస వాళ్ళందరూ ఇక్కడ మూడు వందల మంది దాకా కుటుంబాలు ఉన్నాయి. ఆ మధ్యలో చేస్తున్నారు. వాళ్ళు రోజు కూలీ నాలీ చేసుకునే మనుషులు. వాళ్ళ పిల్లల్ని ఇంట్లో వదిలేసి వాళ్ళు వెళ్ళి పని చేసుకుని వచ్చే లోపల శవాలై తేలిన రోజులు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళ వాళ్ళకి ఎవరు ఇది ఎమ్మెల్యే చేసే వాళ్ళకి ఎవరు వాళ్ళ కడుపు కోత తీర్చగలరు? ఇంత అన్యాయం ఎక్కడైనా ఉందా? నువ్వు ఎక్కడో చేసావు, అక్కడంతా చేసావు, దూరం దూరంగా చేసావు, పర్వాలేదు. కాలనీలో ఇళ్ల మధ్య ప్రజలు నివసించే దగ్గర అరవై లోతు గుంటలు పెడితే వాళ్ళకి సరైన వీధి లైట్లు లేవు, ఇక్కడ సరైన రోడ్లు లేవు. ఆ ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి పెద్దోళ్ళైనా కూడా దాంట్లో పడిపోతే, ఇప్పుడు మనమే చూసాం, మనం కొసకపోతే దాంట్లో పడిపోతాం, పడిపోతే మళ్ళీ పైకి కూడా రాలేం. అలాంటి అలాంటి ఇది కోవూరు నియోజకవర్గ నడిబొడ్డులో అది మనుషులు నివసించే దగ్గర ఇలా చేశాడంటే ఇంక ఎన్ని దగ్గరలో ఎంత చేస్తున్నాడో చూడండి. ఇదన్ ఇంత అవినీతి చేసి నువ్వు అవినీతి చేశావు అని నేను అడిగిన దానికి దానికి సమాధానం చెప్పలేక తాగడానికి ఏ ఇప్పుడు నేను ఒక కనీసం యాభై అరవై పంచాయతీలు తిరిగాను క్యాంపెయినింగ్కి, ఏ ఊర్లో తాగడానికి నీళ్లు లేవు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవు. నువ్వు దోచేసింది సుమారు ఇది గ్రావెలు ఇసుక ఒకటైతే, మూడోది రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ వేరే, అది సెపరేట్ వింగ్ ఉంది.
ఒరే ఎన్డీఎన్ బాబు పట్టుకురా.
ఇది ఓన్లీ లేఅవుట్ లేఅవుట్ పదకొండు వందల డెబ్బై ఎకరాలకి వేశారు. ఎందుకంటే మొన్న మొన్ననే చెప్పాను నేను, ఆరు వందల ముప్పై అంటే వేరే వాళ్ళు వచ్చి బొమ్మమ్మ కాదు కాదు పదకొండు వందల డెబ్బై ఎకరాలు వేశాడు. ప్రతి ఎకరాకి ఐదు లక్షల నుంచి పది లక్షలు తీసుకున్నావు. ఇంకా కన్స్ట్రక్షన్లో ఎంత వచ్చి ఉంటుంది? సుమారు ఒక వెయ్యి కోట్లు దోచేసి ఉంటావు. ఈ వెయ్యి కోట్లు దోచేసి నువ్వు ఒక ఐదు పర్సెంట్ ఈ గ్రామాల్లో ఈ గ్రామస్తుల కోసం, ఈ కాలనీల కోసం ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఆ పల్లెలు ఎక్కడో ఉండేటి, వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉండేవాళ్ళు.
కొంచెం డౌన్ చేయి. లోగో లోగో డౌన్.
అది చేయకపోగా వాళ్ళ ఇళ్ళ మధ్యనే వచ్చి అరవై అడుగులు గుంటలు తవ్వేసి ఇక్కడి నుంచి ఇది తీసుకోపోవడం, ఇదా రాజకీయం అంటే? ఇదా నువ్వు చేసిన ఆరు సార్లు గెలిచి ఎమ్మెల్యేగా గెలిచిన చేసిన రాజకీయం? కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, ఇది అందరికీ తెలవాలి, ఇది అందరికీ చూపించాలి. కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు గెలిచి ఏం చేశాడో ప్రజలకి ఇది చూపించండి.
మేడం, మీ మీ ఇంటికి.
అవన్నీ వాళ్ళు చెప్పుకుంటారు అధికారులు సపోర్ట్ ఇచ్చారని చెప్పి. ఏ ఏ అధికారులు ఎవరు ఇలాగ సపోర్ట్ చేయరు, సరేనా? ఏ అధికారులు సపోర్ట్ చేయరు. వాళ్ళు చెప్పుకోవడానికి, వాళ్ళని వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి, రౌడీజం చేయడానికి. ఈ కొడవలూరు మండలం ఏ కాదు, కోవూరు నియోజకవర్గమే ఎవరు ఏళ్తున్నారో మీకు తెలుసు. వాళ్ళ పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు, సరేనా? అలాంటి వాళ్ళ పేర్లు కూడా నా నోట్లో నుంచి నేను చెప్పను,
అవినీతిపై విచారణ చేపిస్తారా మేడం?
తప్పకుండా చెప్పిస్తాం. వెళ్ళిన వాళ్ళని పైన నుంచి చూస్తాడు, వాడు మనకి పనికొస్తాడంటే లోపలికి రానిస్తాడు, అప్పులోడైతే బయటికి పంపిస్తాడు, పనికి రానోడైతే బయటికి పంపిస్తాడు. నేను అలా కాదు. ఇప్పటికీ ఈ ఎనభై నాలుగు పంచాయతీల్లో నా దగ్గర వచ్చి, నా ఇంట్లో వచ్చి అందరూ ప్రతి పంచాయతీలో నుంచి వచ్చి కూడా నాతో కలిసి ఫోన్ చేసిపోయి ఉన్నారు, లీడర్స్ కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా. కాబట్టి అవన్నీ అపోహలు సృష్టి వాళ్ళు. అదే నేను చెప్తున్నాను కదా, నువ్వు అవినీతి చేసావని నేను చెప్తున్నా, దానికి ఒక్కటి కూడా మాట లేదు. మొన్న ఇదే విధంగా స్ట్రాబెర్రీ కాలనీలో పడుగుపాడులో చెప్పాను నేను, ఇక్కడ ఆల్రెడీ కాలు ఉంది, దాని మిన్ దానికి ఏమీ చేయకుండా ముప్పై ఏళ్ళ నుంచి ఆ కాలువ అలాగే ఉంది. ఇప్పుడు శాంక్షన్ చేయించుకున్నారు, ఇసుకొచ్చింది, కమ్ము వచ్చింది, దాన్ని వాడేశారు. అర్థమైందా? వాడేశారు, సొంతానికి వాడుకున్నారు, ఇక్కడ ఏమీ చేయలేదు. అది నేను అడిగిన దానికి వెంటనే అసలు ఎందుకు ఇది జరిగింది అని చెప్పి ఎవరైనా తోడుకుంటారు, అయ్యో మనం తప్పు చేసాం కాదు, ఎవరు చెప్పారు అని అందరికి ఫోన్లు చేశాడు. అది ప్రసన్న కుమార్ రెడ్డి మనస్తత్వం. కాబట్టి నాకు సదా సమాధానం చెప్పలేక నన్ను ఎంతో ఇరవై ఏళ్ల నుంచి నెల్లూరు జిల్లా కోసం తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి సేవ చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఒక ఆదర్శమూర్తిని, నన్ను ఇష్టం వచ్చినట్టు, మా వయసులు ఎంత, ఆయనకి అరవై తొమ్మిది, నాకు యాభై ఎనిమిది, ఇంత పెద్ద మమ్మల్ని మా వయసును కూడా చూడకుండా పిచ్చి పిచ్చి మాటలు పెయిడ్ ఆర్టిస్టుల చేత తనకి ఫ్రస్ట్రేషన్లో ఓడిపోతాము అని చెప్పి తెలిసి ఇలాంటి పనులు చేస్తున్నాడంటే అసలు వైఎస్ఆర్సీపీ నాయకులు అసలు ఏం చేస్తున్నారు? స్త్రీకి గౌరవం అనేది ఉందా? ముప్పై మూడు పర్సెంట్ మనకి రిజర్వేషన్ రాబోతుంది రాబోయే రోజుల్లో. ఈ మాదిరి ఒక స్త్రీ ముందుకొచ్చి ఎమ్మెల్యేగా నిలబడితే ఆమె మీద ఇలాంటి నిందలు వేస్తే, ఇలాంటి మాటలు మాట్లాడితే ఆ తల్లి బిడ్డలు ఎంత బాధపడతారు?
ఏ బిడ్డైనా నాతో ఉన్న కోవూరు నియోజకవర్గం నుంచి నా దగ్గర ఎంతో మంది వచ్చారు, ఎన్నో మంది బిడ్డలు వచ్చారు. అమ్మ మాకు వదలండి, మేము చూసుకుంటామని. ఇదిగో వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ చెప్పారు, నేనే చెప్పాను, వాళ్ళకి మనకి తేడా ఉండదు, ఏమైనా మాట్లాడుకు వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉండారు, వదిలేసేయండి అని చెప్పాను. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి, నీ అవినీతిని ముందు నువ్వు చేసిన అవినీతిని చూసుకో, దాని తర్వాత దానికి సమాధానం చెప్పు. నేను అడిగిన దానికి నువ్వు ఎత్తలేదా ఈ గ్రావెలు, రా ఇక్కడికి రా, గ్రావెల్ గుంట దగ్గరికి రా, నేను ఎత్తలేదు ఎవరు ఎత్తారు అని చెప్పి వాళ్ళ మీద కేసు పెట్టి నువ్వు చూద్దాం. నీకంత ధైర్యం ఉందా? అంత దమ్ముందా? కెపాసిటీ ఉందా నీకు? ఇక్కడొచ్చి మాట్లాడు. నువ్వు ఊరికూరికే మైకులు పట్టుకొని వ్యాన్లు ఎక్కి ఆ శారీని ఒక ఆయన్ని పక్కన పెట్టుకొని, ఎందుకంటే ఆయన కూడా ఇవే చేస్తున్నాడు ఆల్మోస్ట్, మాట్లాడడం కాదు. నువ్వు రా, నువ్వు వచ్చి ఇక్కడ చూడు, నేను చేయలేదు ఇది, ఎందుకని మిమ్మల్ని అందరినీ పిలవమనండి విలేకరులని, నేను చేయలేదు ఎవరు చేశారు, ఎందుకు ఇది జరిగింది అని నిరూపించమనండి ఎస్టీ కాలనీలో వచ్చి. దమ్ముంటే ధైర్యం ఉంటే దానికి సమాధానం చెప్పండి, అడ్డమైన మాటలు మానేసి ఇది చేయమనండి. లేదా నువ్వేమైనా చేస్తున్నావా అది చెప్పు ప్రజలకు వచ్చి. అది నీకు చేతగాక చెప్పే కెపాసిటీ నీకు లేక అపోజిషన్ వాళ్ళ మీద నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో ఎలక్షన్ జరుగుతుంది, ఇరవై ఐదు ఎంపీ ఎలక్షన్ కాన్స్టిట్యున్సీలో ఎంపీ ఎంపీ ఎలక్షన్ జరుగుతుంది. ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా స్త్రీలని గౌరవించకుండా నిలబడిన అపోజిషన్ ఎమ్మెల్యేలు ఎంపీల మీద ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా?
త్రీ సిక్స్టీ డౌన్ చేయి తలకాయ కనబడుతుంది. మేడం వాయిస్ మొఖం కొంచెం డౌన్.
నీకొక్కడికే ఎందుకు వచ్చింది? ఎందుకంటే నువ్వు ఈ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎవరూ చేయనంత అవినీతి చేస్తున్నావు, దానివల్ల నువ్వు మాట్లాడుతున్నావు. అది.
మేడం, అధికారంలో వచ్చిన తర్వాత.
గ్రావెల్ ఎత్తడం వల్ల జరుగుతున్న నష్టాన్ని గురించి ఆ రోజున నా దగ్గర నా దృష్టికి తీసుకొస్తే దీన్ని గిరిజనులందరినీ అండగా ఉండాలని చెప్పి ఆ రోజున ఇక్కడ జరుగుతున్న అక్రమ తవ్వకాలకి అడ్డుకట్టేశాము. దాన్ని ఆపినందుకు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కూడా అలానే గిరిజనుల మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా మీకు గతంలో మీరు అందరూ కూడా చూసారు. ఇక్కడ చూస్తున్నారు దాదాపు అరవై అడుగుల లోతున గ్రావెల్ అంతా కూడా తవ్వేశారు. వందలాది ఎకరాలు రోజుకి రెండు వందలు మూడు వందల టిప్పర్లు ఇక్కడ నుంచి వెళ్తున్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత గ్రావెల్ ఇక్కడ నుంచి తరలిపోయింది. ఇలాంటి ఎన్నో గ్రావెల్ ఉన్నాయి మన మనకి కోరు కొడవలూరు మండలంలో ఉన్నాయి, బుచ్చి బుచ్చి మండలంలో ఉన్నాయి. ఈ మండలంలో రోజు వందలాది టిప్పర్లు గ్రావెల్ తరలి వెళ్ళిపోతుంది. అది ఎక్కడికి వెళ్తుంది, ఎవరి జోబులోకి వెళ్తుంది అనేది సమాధానం ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ డబ్బు హైదరాబాద్కి వెళ్తుందని చెప్పి మాకైతే ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా చెప్తున్నారు. మీరు పెద్ద భవంతులు కడుతున్నారని, అలానే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారని. ఇవన్నీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మీరు సాధారణ ఎమ్మెల్యే, మీరు ఎటువంటి వ్యాపారాలు చేయట్లేదు. సాధారణ ఎమ్మెల్యేకి వచ్చే జీతము లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. దీంతో పెద్ద పెద్ద భవనాలు ఎలా కట్టగలుగుతున్నారని సమాధానం ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పాలి. అలానే ఈ ఇక్కడ వందలాది గిరిజనులు నాకు
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.